కొన్ని నిమిషాల తర్వాత ఒక ఆమె అడిగింది, మీరు ఎప్పుడైనా అమెరికా పోవాలనుకున్నారా?
చూడు భగవాన్ ఎట్లా అడిగినారు, స్వామి మీరేమైనా అమెరికా ఎట్లున్నారు తమాషా అడిగినారు.
మహర్షి, ఇండియా ఎక్కడ ఉందో అమెరికా అక్కడే ఉంది. కాబట్టి ఆలోచన తలంలో.
అది ఇప్పుడు అర్థమైందండి మనకు అమెరికా. నాయనా భగవాన్ మీరు ఎప్పుడైనా అమెరికాకి పోవాలనుకున్నారా? మనం కానీ ఏం చేస్తుంటాం, అవునమ్మా ఏమన్నా వీసా టికెట్ ఏమన్నా తీస్తావా అని ఉంటాం. జగమెరిగినటువంటి మహాపురుషులు, విశ్వమంతా నేనే అని అనుభవానికి వచ్చినట్టు రమణ మహర్షి. అవునా తల్లి, కోపం రాలేదు, ఆయన నవ్వుకొని, అవునమ్మా ఇండియా ఎక్కడ ఉన్నదో అమెరికా అక్కడే. మహాత్ముల మాట చూడండి ఎలా ఉంది. ఇది భౌతికంగానూ సత్యమే, ఇటు స్పిరిచువల్గాను సత్యమే. భౌతికంగా ఎలా సత్యం నాయనా మీరు అనొచ్చు. ఇప్పుడు మనం ఉన్న ఇండియాలో మీకు తమాషా చెప్తాను, ఎవరైనా గడపారతో లోడుకుంటూ కిందకి వెళ్తే భూమి గుండ్రంగా ఉంది కదా, భూమి గుండ్రంగా ఉందా బల్ల పరుపుగా ఉందా? బల్ల పరుపుగా ఉంది అననే వాడికి ఈ శాస్త్రం అసలు పనిచేయదు. అందుకని మనం ఫిలాసఫీ అర్థం అవ్వాలంటే కొంచెం సోషల్ జాగ్రఫీ, సైన్స్ చదవాలి. అది లేకపోతే ఇది అర్థం కాదు మన. ఎందుకంటే భూమి బల్లగా చాపలాగా ఉంది, చాపలాగా ఉంది, ఈయనకి ఇప్పుడు ఇప్పుడు జీవితాంతం చెప్పిన అర్థం కాదు. ఏంది నాయన గుండ్రంగా ఉన్నది అంటున్నాడా, ఏంది గుండ్రంగా ఉన్నదా ఆయనకు అర్థం కాదు. ఎందుకంటే భూమి చదరంగా కదా ఉండేదే, చదరంగా భూమి ఉంది అనే వాడి సిద్ధాంతం అర్థం కాదండి. ఇంక వాళ్ళు ఏం చేయలేం మనం. కనీసం దీనికి అవగాహన ఉండాలి. ఈ సిద్ధాంతం అర్థం కావాలంటే భూమి గుండ్రముగా ఉన్నది, ఇది తెలుసా లేదమ్మా? భూమి గుండ్రంగా ఉందా లేదా? ఇంకా కరెక్ట్గా చెప్పండి. భలే, వెరీ గుడ్. కోడిగుడ్డు ఆకారంలోనే ఉన్న, కోడిగుడ్డు మీదకే పోతాం మనం, గోళాకారంలో ఉన్నది అది చెప్పుండొచ్చు, కానీ మన కోడిగుడ్డు కోడి ఇవన్నీ ఇష్టం కాబట్టి గోళాకారములో ఉన్నది. ఇప్పుడు ఇది అర్థమైందమ్మా? భూమి తిరుగుతుందా లేదమ్మా? ఇది కనీసం మినిమం. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఉందా, సూర్యుని చుట్టూ తిరుగుతా ఉందా? ఇది నేర్పిస్తే మీకు అర్థం. ఆ చెప్పండి, వెరీ గుడ్.
తన చుట్టూ
ఇది నేర్చుకో. తన చుట్టూ తాను తిరుగుతూ తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతున్నది. ఈ బేసిక్ నాలెడ్జ్. తన చుట్టూ తాను తిరుగుటకు భూమికి ఎంత టైమో?
గోవింద ఏడుగొండలవాడ వెంకటరమణ గోవింద. స్పీడ్గా తన చుట్టూ తాను తిరుగుటకు ఎంత సమయం పడుతున్నది? ఇరవై నాలుగు గంటలు. ఏం చేసేది తల్లి? ఇది మినిమం అమ్మా. వేదాంతం అర్థం అవ్వాలి, సైన్స్ అర్థం అవ్వాలమ్మా, లేకపోతే అర్థం కాదు. లేకపోతే మనం భజనలకి పరిమితం అయిపోతాం. భూమి తన చుట్టూ తాను తిరుగుటకు ఇరవై నాలుగు గంటలు, ఇరవై మూడు గంటల ఏదో యాభై ఐదు నిమిషముల సర్వ అది నా ఫ్రాక్షన్స్ టైంలో తీసుకుంటారు, అది వాళ్ళు పనులే. ఇరవై నాలుగు గంటలు ఓకే. భూమి సూర్యుని చుట్టూ తిరుగుటకు పట్టే కాలం ఎంత? మూడు వందల అరవై ఐదు రోజులు. మూడు వందల అరవై ఐదు కాలు రోజు, వన్ బై ఫోర్త్ అంటే ఒక సంవత్సరం. ఇప్పుడు ఈ నాలెడ్జ్ లేకపోతే అర్థం కాదు ఇది. కాబట్టి భూమి తన చుట్టూ తాను తిరుగుతూనే ఉంటుంది. ఎంత స్పీడ్ అని కూడా చాలాసార్లు చెప్పాను నేను. పదహారు వందల పది కిలోమీటర్ల స్పీడ్ భూమి. ఎంత స్పీడ్తో తిరుగుతా ఉన్నా కూడా మనం నిస్ నిశ్చలంగా ఉన్నాం. కానీ భూమి లోపల కదలికొచ్చిందో భూకంపం. నేటి మయన్మార్, థాయిలాండ్, బంగ్లాదేశ్ నిన్ననే జరిగింది, అయిపోయింది. థాయిలాండ్, బ్యాంకాక్ భూకంపం భయంకరమైంది. భవనాలు భవనాలు కూలిపోయాయి. ముప్పై మూడు అంతస్తులు, నలభై అంతస్తులు భవనం చూడండి, అలా కూలిపోయి. నేను అయ్యే బలి ఇంట్రెస్ట్గా చూస్తాను నేను. ప్రకృతి ప్రళయం, ఈశ్వరా నీ శక్తి ముందర ఎంత భవనాలు పేక మాడలాగా కిందకి వెళ్ళిపోయినాయండి. జనాలు పరిగెడుతున్నారు. మనం ఎంతండి, మన బతుకులు ఎంతండి? అర్థమైందండి? అలా భూమి ఇంత వేగముతో పరిభ్రమిస్తున్నా కానీ మనకు తెలియలే, నిశ్చలంగా ఉంది. ఇప్పుడు అర్థమైందా? భౌతికంగా నేను ఎందుకు చెప్తానంటే, మీరు ఇలా భూమి గ్లోబ్, మీరు ఇంటికి వెళ్ళి గ్లోబ్ చూడండి, ఇండియాలో దాన్ని ఒక పెద్ద కమ్మితో పొడవండి. గ్లోబ్లో ఇండియాలో పొడిస్తే అవతల వైపు ఎక్కడొస్తుందో చూడండి, అమెరికా
భారతదేశాన్ని ఓడించి అమెరికా దేశం.
ఖచ్చితంగా వస్తుంది. ఈ ఈ గ్లోబ్లో కనుక మనం ఇక్కడ పొడిచి ఆ వైపు తెప్పిస్తే నేరుగా అమెరికాలో తగులుతుంది. భగవాన్ అన్న మాట రెండింటికి సరిపోతుంది. అంటే ఇప్పుడు మనం పైన ఉన్నాం, మనం కింద లోడుకుంటూ వెళ్తే భూమి ఆ అవతల వైపు ఉన్న అంచులో ఎవరున్నారు? అమెరికా వాళ్ళు ఉన్నారు, మన కిందనే ఉన్నారు వాళ్ళు. మళ్ళీ ఇటు తిరుగుతాం మనం, మనం కిందకి వెళ్తుంటాం, వాళ్ళు పైకి వస్తుంటారు. అవునా కదా? ఇలా రౌ అది పైకి కిందకు వచ్చేది ఏమిలే, రౌండ్ అది ఇట్టగా తిరుగుతుంటుంది, ఇట్ట తిరుగుతుంది, అది కిందకి పైకి ఇట్ట తిరుగుతుంది. అలా అన్న మాట భగవాన్ అన్న మాట సత్యమే.
అందుకని ఇప్పుడు మనకు మధ్యాహ్నం ఒంటి గంట, అమెరికాలో నేరుగా రాత్రి ఒంటి గంట. అర్థమైందండి? భగవాన్ అన్న మాట రెండింటికి సరిపోయింది. అమ్మా, ఇప్పుడు ఇండియా ఎక్కడ ఉందో అమెరికా ఎక్కడుంది? ఇక్కడే ఉంది. రెండు అర్థాలు చూడండి. ఇక్కడే ఉందంటే మన కింద ఏముందని అర్థం. ఆలోచనలో ఏనన్నా ఇప్పుడు నేను అమెరికాకు పోవాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎక్కడున్నాం మనం? అయిపోయినాం, అయిపోయింది, అమెరికా వెళ్ళిపోయినాం. ఇక నువ్వు అమెరికాలో ఇప్పుడు టికెట్ కొని ఆడు విమానం ఎక్కి నేను అక్కడ దిగి చూడాలనే అయ్యంత వ్యర్థం. సులభంగా డబ్బులు ఖర్చు లేకుండా ఇది చూడండి. ఇప్పుడు మీరు కూర్చున్నారు, నేను కేదార్నాథ్ వెళ్ళాలనుకున్నాను, వెళ్ళిపో, అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు అక్కడ గడుపు, పర్వతాలు ఎక్కు, అవన్నీ చూసుకున్నాం, వచ్చేసినాం. ఏదైనా డబ్బులు ఖర్చు ఉందా? అయితే మనం అలా కాదు, మన బాడీ వెళ్ళి అక్కడంతా చూసి ఇంద్రియాలతో చూసి వాళ్ళ దగ్గర తొయ్యించుకొని కొట్టించుకొని రావాలనుకుంటున్నాం. వద్దు. ఈజియెస్ట్ మెథడ్ మీరు చెప్పండి అమ్మా, శరీరం బలమైనదా, శరీరాన్ని ఆడిస్తున్న మనసు బలమైందా? మనసు బలమైంది. శరీరం కంటే మనసు బలమైంది. మనోబలం గొప్పదండి, శారీరక బలం తక్కువ. ఏమర్థమైందా? ఇప్పుడు మనం తిరుమలకు మనసుతో వెళ్ళడం గొప్పదా, శరీరంతో వెళ్ళడం గొప్పదా?
మనసుతో వెళ్ళాలి, మనసులో వెళ్ళాలి.
మరి మనసుతో వెళ్తే ఏ ఖర్చులే, గర్భగుడిలోకి వెళ్ళొచ్చు, సింగిల్ ఎన్పి ఖర్చు లేదు. మరి మనసుతోనే వెళ్దాం. మనసుతో వెళ్ళమని చెప్పిన వారు మహాత్ములు, దేహంతో వెళ్ళమని చెప్పిన వాళ్ళు బాధ గురువులు. దీనికి లేసేది ఏంటంటే, అట్లయితే మనసుతోనే తిను అంటారు. తింటుండేది మనసుతోనే, వీళ్ళు అనుకున్న శరీరంతో కాదు అది. ఎందుకనగా
మనసు లేకపోతే
మనసు లేకపోతే తిని పట్టదు నాయనా. మనసే లేకపోతే తిన్నా కూడా అరగదది. మరి తినాలని మనసు కలిగి ఉంటుంది ఒక ఆయనకి, నేనైనా మనసు కలిగి తినాలని ఉంటుంది. మరి ఆయన తినలేకపోతున్నాడు, ఇప్పుడు ఏం చేద్దాం ఆయన్ని? దేహం ఉంది ఆయనకి, ఇంతలా శరీరం, కూర్చుంటే నాకు వద్దంటున్నాడు. దేహం ఉంది కదా, మరి దేహంతో తినచ్చు కదా. మనసు లేదు, నాకు వద్దా భయం, నాకు ఎందుకు వద్దా? మనసు ఉండాలి, దేహము ఉండాలి, మనసు ఉండాలి. కాబట్టి దేహము కంటే మనోధైర్యం గొప్పది, మనసే గొప్పది. మనసుతో మనం పనిచేద్దాం. కాబట్టి భగవాన్ అంటున్నాడు, అయ్యా ఇండియా ఎక్కడ ఉందో అమెరికా అక్కడే ఉంది. మీకు అప్పుడప్పుడు ఈ జాగ్రఫీ కూడా చెప్తాను నేను, ఇది అర్థం కాకపోతే కష్టం.
ఒకరోజు ఆ గ్లో ఆయన మీ దగ్గర ఉంటుందా?